మీలో ఎంతమంది ఇండియా నుంచి జాబ్ తెచ్చుకుని యూకే వచ్చి సెటిల్ అవ్వాలనుకుంటున్నారు? మీలో ఎంతమంది హైయర్ స్టడీస్ కోసం యూకే వచ్చి ఒక మంచి జాబ్ సంపాదించుకొని ఇక్కడే సెటిల్ అవ్వాలనుకుంటున్నారు? కానీ రీసెంట్గా వచ్చిన న్యూ రూల్స్ తర్వాత అసలు యూకే రావాలా వద్దా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. యూకే వచ్చినా కానీ ఎలాంటి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత లోన్ తీసుకుంటే బెస్ట్, తీసుకున్న లోన్ ఇక్కడికి వచ్చిన తర్వాత క్లియర్ చేయగలుగుతారా లేదా, అసలు ప్రొఫెషనల్ జాబ్స్ ఉన్నాయా లేవా, అసలు అక్కడి వరకు ఎందుకు పార్ట్ టైం జాబ్స్ దొరుకుతున్నాయా లేదా, ఇలా చాలా క్వశ్చన్స్. హాయ్ there, నేను మీ సునీత. జేబులో ఒక రూపాయి కూడా లేకుండా నా యూకే ప్రాసెస్ స్టార్ట్ చేసి ఫైనల్గా చాలా స్ట్రగుల్స్ తర్వాత, హార్డ్ వర్క్ తర్వాత యూకే వచ్చి ఒక టఫెస్ట్ యూనివర్సిటీ నుంచి సక్సెస్ఫుల్గా మాస్టర్స్ కంప్లీట్ చేసుకొని ప్రజెంట్ అయితే ఒక బిగ్గెస్ట్ అండ్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అయిన ఎన్హెచ్ఎస్లో వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ పేజ్ నా పర్సనల్ పేజ్ అయినప్పటికీ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి UK life style and education కంటెంట్ని షేర్ చేస్తూ వచ్చాను. చాలా ఇన్ఫర్మేటివ్ కంటెంట్, జాబ్స్ రిలేటెడ్ కానీ ఎడ్యుకేషన్ రిలేటెడ్ అసైన్మెంట్స్, ఎగ్జామ్స్ అంటూ స్టూడెంట్స్కి చాలా గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ వచ్చాను. ఈ ప్రాసెస్లో నేను ఆల్మోస్ట్ ఒక 250 స్టూడెంట్స్ని అయితే వన్ ఆన్ వన్ కాల్స్ తీసుకొని ఫ్రీగా వితౌట్ ఎనీ ఛార్జ్ నేనైతే వాళ్ళకి గైడ్ చేయడం జరిగింది. పార్ట్ టైమ్స్ ఎలా వెతుక్కోవాలి, ఎలాంటి కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఫుల్ టైమ్స్ ఎలా వెతుక్కోవాలి, ఎంత లోన్ తీసుకుంటే బెస్ట్, ఆ లోన్ తీర్చడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు కావాల్సిన ప్లాన్ ఏంటి, యూనివర్సిటీలో ఎగ్జామ్స్ కానీ అసైన్మెంట్స్ కానీ ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి ఇండియా వెళ్ళిపోవాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ని బయటకు తీసుకొచ్చిన డేస్ ఉన్నాయి. ఇవన్నీ చేస్తూ ఈ రోజు వరకు 15,000 ప్లస్ ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీని అయితే నేను సంపాదించుకున్నాను. చాలా చాలా thanks అండి each and everyone who is trusting my content and who is following our page. Me support నిజంగా చాలా హ్యాపీనెస్ అండ్ ఇంకా చాలా కంటెంట్ని ప్రొవైడ్ చేసి స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలని ఎంతూజియాజం అయితే నాలో తీసుకొచ్చింది. సో మీ అందరి కోసం ఇప్పుడైతే ఈ పేజ్ని కంప్లీట్గా ప్రొఫెషనల్ పేజ్గా మార్చబోతున్నాను. అంతేకాకుండా ఈ పేజ్లో ఎలాంటి పర్సనల్ కంటెంట్ అయితే రాదండి. ఇప్పటి నుంచి కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. ఇప్పటి వరకు ఈ 3 ఇయర్స్లో నేను 250 ప్లస్ స్టూడెంట్స్కి మాత్రమే గైడెన్స్ ఇవ్వగలిగానండి, డైరెక్ట్ కాల్స్ తీసుకొని. కానీ హండ్రెడ్స్ ఆఫ్ మెసేజెస్ ఇంకా నా ఇన్స్టాగ్రామ్ ఇన్బాక్స్లో అలానే ఉండిపోయి నేను ఎంతమందికి రెస్పాండ్ అవుతున్నా కానీ ఇంకా చాలా మంది అలా పెండింగ్లో ఉండిపోతున్నారు. సో కంప్లీట్గా ప్రొఫెషనల్ పేజ్ కింద మార్చిన తర్వాత ఈ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం నేను వన్ ఆన్ వన్ సెక్షన్ అయితే క్రియేట్ చేసి మన బయోలో లింక్ అయితే ప్రొవైడ్ చేశానండి. ఎవరైతే నెక్స్ట్ ఇంటేక్ యూకే రావాలనుకుంటున్నారు, ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి, కంప్లీట్ అప్లికేషన్ ప్రాసెస్ కావాలి, మీకు లోన్స్కి అన్నిటికీ అసిస్టెన్సీ కావాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా గైడెన్స్ కావాలి, ఇలాంటి వాటి గురించి డిస్కస్ చేయాలి ఫస్ట్ అనుకుంటే కనుక వన్ ఆన్ వన్ సెషన్ అయితే బుక్ చేసుకోండి. నాతో డిస్కస్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా నమ్మకం కలుగుతుంది. ఆ తర్వాత మీరు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా యూకేలో ఆల్రెడీ ఉండి జాబ్స్ ఎలా వెతుక్కోవాలి, ఆ స్ట్రాటజీ తెలియట్లేదు, నా సీవీ కరెక్ట్గా ఉందో లేదో అర్థం కావట్లేదు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఏమైనా ఉంటే మీరు కూడా వన్ వన్ సెక్షన్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ 21,000 ప్లస్ ఫాలోవర్స్ దాకా యూట్యూబ్లో ఉన్నారు. సో ఆ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే బయోలో లింక్ ఉంది, వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెస్ట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం. And last but not least, so నేను ఈ పేజ్ అయితే ప్రొఫెషనల్ పేజ్ కింద మార్చేస్తున్నాను. నా పర్సనల్ కంటెంట్ ఏవి పెట్టను, కానీ నాకు తెలుసు చాలా మందికి నా పర్సనల్ కంటెంట్ కూడా చాలా నచ్చుతుంది. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఒక కొత్త పేజ్ అయితే క్రియేట్ చేశానండి. అందులో నా life style vlogs and also couple videos and what's going on in my life అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ అందరూ కూడా ఎంటర్టైన్ అయ్యేలాగైతే వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నాను ఆ పేజ్లో కూడా. సో అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి, మీకు నచ్చుతుంది అనిపిస్తే కనుక ఇందులో కొలాబ్ చేస్తున్నాను అండ్ ఆ లింక్ కూడా నేను బయోలో పెడతాను. Go and support our new page, guys. So I'm so so happy and looking forward to guide you all guys in the right way with the right information and right guidance. Thank you so much for all of you who supporting me. Thank you so much. Bye.